Doctor Saab
Don't worry, me sister safe. సాయంత్రం వరకు డిస్టర్బ్ చేయకండి.
రేయ్,
అన్నా
గా సాలెగాడు ఏడున్న పట్టుకరన్ రా. నా చెల్లెలు బాధపడనీకి వీల్లే, అంటే నువ్వు బతకనీకి వీల్లే.
చంపుతావా? చంపు, చంపే.
గీడేందన్నా ఆత్మోద్ధానంలో తయారైండు.
ఏం చూసుకునిరా నీకింత ధైర్యం?
క్యాన్సర్, క్యాన్సర్ ను చూసుకొని.
క్యాన్సరా?
అన్నా అన్న, అన్న మన దగ్గర ఉన్న వెపన్లన్నీ పాత అయిపోయినాయి. మన వాళ్ళందరికీ 10-15 క్యాన్సర్ తెప్పించన్నా.
చాలే, క్యాన్సర్ అంటే ఆయుధం కాదు బే, అనారోగ్యం.
అదో రోగమా?
డ్రామాలు ఆడితే పానం తీస్తా కొడకా.
మీరు చెప్పడం ఏంటి సార్? నెల రోజుల్లో నెత్తురు కక్కుని నేనే చచ్చిపోబోతున్నావాండి. నేను డ్రామా అలాంటి ఏంటండి? అయినా నేను మీ చెల్లెల్ని చేసుకుంటే జీవితాంతం మీ చెల్లి విధవలా బతకాల్సి వస్తుంది. అది నీకు ఇష్టమేనా? ఆలోచించుకో.
అవురా, నువ్వు ముంబైలో 4 దినాలకెంచుండే, గప్పుడు సర్దితోటి నీకు దగ్గు కూడా రాలే. నీకు క్యాన్సర్ అంటే నమ్మాలనా?
క్యాన్సర్ అంటే చాలా డెప్త్ ఉన్న జబ్బు. అది డాక్టర్లకు తప్ప మీలాంటి వాళ్ళకి కనబడదు.
ఆహా, అచ్చా, నీ క్యాన్సర్ అని చెప్పిన డాక్టర్ సాబు గాడేవాడురా?
డాక్టర్ గుమ్మడి.
కట్లు పోతాయండి రా, కళ్ళు పోతాయి.
నువ్వేనా దేవుని మామ కళ్ళు పోవడానికి?
మీ కళ్ళు కాదురా, నా కళ్ళు.
ఓహో,
నన్నే కిడ్నాప్ చేస్తారా మీరు? నేనంటే ఎవరనుకున్నారా మీరు? రేయ్, ఈ చేతులకు రక్తం వంటని రోజు లేదురా. రేయ్, నా సర్వీసులో నేను చూసినంత రక్తం మీ జీవితాల్లో చూసారా మీరు? నేను మిమ్మల్ని నిలువునా కోసినా నన్ను అడిగేవాళ్ళు లేర్రా. మీరు చేస్తే హత్య, నేను చేస్తే ఆపరేషన్. రే, నాతో పెట్టుకోవద్దు. నేను మిమ్మల్ని పట్టపగలే కోసి పోస్ట్ మార్టం చేసేయగలను.
డాక్టర్ సాబ్ టెన్షన్ పడక్, మా పోరాలకి దిమాక్ లేదు.
దిమాగ్ లేకపోతే మొదలండి అయ్యా, లోపలికి వచ్చాను కదా, ఇంకెక్కడికి పోతాను నేను? దిమాగ్ లేకపోతే ఎర్రగడ్డకి వెళ్ళమను, నల్లగుడ్డ కట్టుకొని నన్నెందుకు తీసుకొచ్చారు?
నువ్వు ఒక నీడ టెస్ట్ చేయాలి, వాని ఒంట్లో ఏం రోగం ఉందో డిసైడ్ చేయాలి.
డాన్ దగ్గరికి దాదాల దగ్గరికి వస్తే మేము డబుల్ ఛార్జ్ చేస్తాం తెలుసా?
నువ్వు పోయేటప్పుడు ఛార్జీలు ఖర్చులను కల్పిస్తానులే.
పోయేటప్పుడు పైకి చూపిస్తున్నావేంటి? బయటకు చూపించాలి. ఇంతకీ పేషెంట్ ఎక్కడా?
ఏయ్ చిచ్చా, గా బావసాలా డాక్టర్ సాబ్ ముంగట గుంజుకరా.
వచ్చిండు చూడు దారాసింగ్, గానికి ఏం రోగం ఉందో జర డిసైడ్ చేయి.
నాగేశ్వరరావు నువ్వా?
చూసారా, ఇంకా బ్రతికే ఉన్నావా అన్నట్టు అడుగుతున్నాడు.
వీడు నాగేశ్వరరావు, టాబ్లెట్లు నాగేశ్వరరావు. వీడు టిఫిన్లో అన్నాలు జెండో టాబ్లెట్లే మింగుతూ ఉంటాడు, తర్వాత నా బుర్ర తింటుంటాడు. నా పర్మనెంట్ పేషెంట్.
Thank you గుమ్మడి గారు, thank you very much.
ఏయ్, ఈ టూ మచ్లు వెరీ మచ్లు బంద్ చేయరి. డాక్టర్ సాబ్, ముందా అనుకున్న రోగం ఏందో చెప్పు.
చెప్పండి గుమ్మడి గారు, నిజాన్ని నిర్భయంగా చెప్పండి.
వీడంతా పాజిటివ్ గా ఆలోచిస్తాడు కానీ అన్ని నెగిటివ్ రిపోర్ట్లే. బీపీ నార్మల్, షుగర్ నార్మల్, అంతా నార్మలే. ఒక్క ముక్కలో చెప్పాలంటే వీడు టోటల్ గా హెల్దీ ఫెలో, సింపుల్ గా చెప్పాలంటే సిల్లీ ఫెలో.
గుమ్మడి గారు, వీళ్ళకి భయపడకండి. నాకు క్యాన్సర్ ఉందన్న నిజాన్ని నిర్భయంగా చెప్పేయండి.
ఒరే సుంఠ, చవట, బడుద్దాయ్, దరిద్రుడా, నీకు క్యాన్సర్ లేదురా, ఉన్నదంతా కన్ఫ్యూజనే.
అయ్యో నో డాక్టర్, మీరు అబద్ధం చెప్తున్నారు. బాగా గుర్తు తెచ్చుకోండి, నాకు క్యాన్సర్ ఉంది డాక్టర్, క్యాన్సర్ ఉంది.
నీకు క్యాన్సర్ లేదురా రామా, నిన్నెట్లా నమ్మించాలరా రామా?
మరి ఆ రోజు నేను హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్ రావు గారితో మాట్లాడుతూ నాకు క్యాన్సర్ ఉందని చెప్పారు కదండి.
అది నీ గురించి కాదురా రామా, అది క్రికెట్ ప్లేయర్ సందీప్ గురించి. ఎవడి గురించి ఏం చెప్పినా నీ గురించి అనుకుంటావేరా? నీకు క్యాన్సర్ లేదురా అక్కుపక్షి.
నాకు క్యాన్సర్ లేదు, నాకు క్యాన్సర్ లేదు, నాకు క్యాన్సర్ లేదు, నాకు క్యాన్సర్ లేదు, క్యాన్సర్ లేదు, క్యాన్సర్ లేదు.
శభాష్, డే రెడీ, 24 గంటలు గన్నుతో రెడీ.
ఏంది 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 24 గంటలు పనిచేస్తావా? కళ్ళు కనిపించడంలో జోడుది. అయ్యయ్యయ్యయ్యయ్యో, కళ్ళల్లో జీవమే పోయిందిగా.
ఏమైంది డాక్టర్ సాబ్?
మరి 24 గంటలు పనిచేస్తే అంతే కదా. ఇదిగో 16 గంటలు పనిచేయాలి, 8 గంటలు నిద్రపోవాలి. అప్పుడే 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బతుకుతావు.
అట్లనా?
సౌసాల్ జీవో బేటా.
అన్నా పదండి.
ఏయ్ డాక్టర్ సాబ్ దించినారా?
ఎందుకు తీసుకొచ్చింది నా అంబులెన్స్ లోనేగా, నేనే వెళ్తాలే. వస్తా నాగేశ్వరరావు, నీ పేరేందో వస్తా.
నేను కూడా వస్తాను. నమస్తే.
నువ్వేడి బే?
శ్రీదేవి, అదే మీ చెల్లెలు జయసుధ దగ్గరికి వెళ్ళి నా క్యాన్సర్ లేదన్న శుభవార్త చెప్పొస్తాను బావా.
అట్లయితే శబాష్.
ఒక్కసారి కుదిలేదు దండం పెడతా.
రండి బావగారు, రండి, పదండి బావగారు.
పదండి బాబు గారు.
ఏయ్ మీరేడికిరా?
అన్నా
అన్నా
చెల్లెని సాలేగాని ఎవరు డిస్టర్బ్ చేయడానికి వీళ్ళే, అందరు వెళ్ళిపోరి, నేను కూడా రెస్ట్ తీసుకుంటా.
సరే అన్నా.
గట్లే అన్న.
డి రెడీ 24. డాక్టర్ సాబ్ చెప్పిండు 16 గంటలు గన్నుతో రెడీ.
సారీ జయసుధ, నా క్యాన్సర్ అని పొరపాటు పడి శ్రీదేవి దూరం అవడానికి నీకు దగ్గర అవ్వాల్సి వచ్చింది. నన్ను క్షమించు. బాయ్.
ఈ టైం ఫోన్ ఏంటి? హలో, ఎవరు?
నేను శ్రీదేవి ఫ్రెండ్ వాణిని మాట్లాడుతున్నాను.
చెప్పు.
శ్రీదేవికి మురళీమోహన్తో ఎంగేజ్మెంట్ జరుగుతుంది. నువ్వు వెంటనే బయలుదేరరా.
వస్తున్నా. ఈ గ్యాంగ్ వాడరా మళ్ళీ.
హలో, చావును వెతుక్కుంటూ వచ్చారు sir. Very good, very good.
Parabrahmam గారు, మీకు గుడ్ న్యూస్, నాకు క్యాన్సర్ లేదు, నేను చచ్చిపోవట్లేదు.
అమ్మా, అది ఎలా కుదురుద్దండి? ఒకసారి అడ్వాన్స్ ఇచ్చి కమిట్ అయిన తర్వాత చచ్చినట్టు చచ్చిపోవాలి, లేకపోతే మా కంపెనీ బ్యాడ్ నేమ్ వస్తుంది. ప్లీజ్ సార్, చచ్చిపోండి సార్.
నేను చచ్చిపోవట్లేదురా మొగడా.
అదేం పెద్ద ప్రాబ్లం కాదు సార్, చంపడానికి మన మనుషులు ఉన్నారు. రండి, వాళ్ళు మిమ్మల్ని ఎలా కావాలంటే అలా చంపేస్తారు సార్.
తెలిసి పొడవాలనా తెలియకుండా పొడవాలనా?
వామ్మో,
ముందు నుంచి పడవాలా వెనక నుంచి పడవాలా?
చెప్పండి సార్, మీ బాడీలో ఏమైనా పార్ట్లు డొనేట్ చేస్తే అవి డ్యామేజ్ అవ్వకుండా పొడి చేస్తారు సార్. మాట్లాడారా?
ఇది మా డెత్ మెనూ సార్. చాలా రీజనబుల్ రేట్ సార్. పొట్టలో పొడి చంపితే 30 లక్షలు సార్.
అమ్మో,
Yeah
తల నరికి చంపితే 40 లక్షలు సార్.
yeah
బాడీలో ఏ పార్ట్ ఆ పార్ట్లు నరికి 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 చంపితే 50 లక్షలు సార్. మీ శవం కనిపించకుండా చేస్తే 75 లక్షలు సార్.
yeah yeah yeah.
చెప్పండి సార్, మీరు ఎలా చావాలి, ఎలాంటి చావును కోరుకుంటారు, మీరే డిసైడ్ చేయండి సార్.
అమ్మ కడుపులో మాడ. ఓ పని చేస్తాను సార్, నేను ఒక 100 మీటర్లు పరిగెత్తి విజిలేస్తాను సార్, అప్పుడు మీరు వచ్చి చంపేయండి
ఏంటి?
చేసింగ్ రన్నింగ్ లో కిల్లింగ్ సూపర్ గా ఉంటుంది సార్.
సార్. అవునండి,
మీరు పరిగెత్తండి సార్,
ఓకే సార్. ఈ మధ్య మీరు బాగా ఈలేస్తున్నారండి, నేను కూడా ఈలేస్తాను.
విజిలేస్తారుగా.
పరిగెత్తండి సార్.
ఓకే.
విసిలేదే
ఏంట్రా ఇది ఇంకా విజిలేయలేదు?
శవం హ్యాండ్ ఇచ్చినట్టుంది సార్.
ఏంటారే చేసింగ్ లో కిల్లింగ్ బాగుంటుందా?
రన్నింగ్ లో కిల్లింగ్ బాగుంటుంది
ఏంట్రా ఏంట్రా బాగుంటుంది, ఏంట్రా బాగుంటుంది, ఏంట్రా చెత్త చెత్త మీరు వెళ్ళండి, వెళ్ళండి, పట్టుకోండి.
సార్.
అరే కనకాంబరం,
ఎక్కడికి పరిగెడుతున్నావు?
కనకాంబరం, నేను పొరపాటు పడ్డాను రా, నాకు క్యాన్సర్ లేదు, నేను చచ్చిపోవట్లేదు.
ఎంత మంచి మాట చెప్పారు. మన త్యాగం.
నువ్వు చేసిన త్యాగం ఏముంది నీ మొహం.
మొహం కాదు, లివర్. నువ్వు చచ్చిపోతున్నావు బాధతో డే నైట్ తాగి తాగి నా లివర్ పాడు చేసుకున్నాను. ఇప్పుడు బతికి బట్ట కడితేలాగా నా త్యాగం అయిపోద్ది.
చాలా ఊరుకా,
నేను ఊరుకున్నాను, తాగిన మందు ఊరుకోదు. ఇవాళ కాకపోయినా వచ్చే సంవత్సరం పగిలిపోయిన నా లివర్ ఊరుకోదు. నీకోసం చచ్చినప్పుడు నా కోసం నువ్వు చావాల్సిందే, చావాల్సిందే, చావాల్సిందే.
నన్ను వదిలే, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
ఎక్కడికి?
ఆ మురళీమోహన్ గారితో శ్రీదేవి నిశ్చితార్థం. నేను వెళ్ళి ఆపి శ్రీదేవి నిజం చెప్పాలి.
నమ్ముద్దంటావా?
జరిగిందంతా చెప్తే తప్పకుండా నమ్ముతుంది. నేను వస్తాను.
అటు శ్రీదేవితో నీ పెళ్లి జరగమానదు, ఇటు జయసుధ అన్న నీ పెళ్లి చేయకమానడు. అంటే నువ్వు ఇద్దరితో.
నువ్వు మామూలు కదా బాబు.
సార్ ఆ పనిలోనే ఉన్నాను సార్. సార్ తప్పకుండా పట్టుకుంటాను sir. Sir sir
Sorry sir.
it's okay. Constable sir, వీడేవాడు.
3 నెలల నుంచి తిరిగి తిరిగి మీటర్ 1,00,000 రూపాయలు దాటిపోయింది. డబ్బు ఇవ్వండి.
ఎన్నితూరు చెప్పినా నీకు? నా మనవడి మ్యాటరు నీ మీటరు ఒకేసారి డిసైడింగ్ చేస్తా.
కనీసం పెట్రోల్కైనా ఇవ్వండి.
అడుగు బావా.
అమ్మో బామ్మ.
నాగేశ్వరరావు, నీ ఫ్లాష్ బ్యాక్ విని నా కిడ్నీలో ఉన్న రాళ్ళు కూడా కరిగిపోయి కన్నీళ్ళలాగా బయటకు వచ్చేసి ఇంక నా కిడ్నీలకు ఆపరేషన్ అక్కర్లేదు. మాఫియా బ్యాచ్ లేనొచ్చినా నిన్నేం చేయలేము. మీ బామ్మ తొడగొట్టచ్చు. శత్రువు మృత్యువు ఏది కూడా మీ ప్రేమను విడగొట్టలేదు. నాగేశ్వరరావు,
thank you sir. మీ మందు తాగిన మందలించకుండా బ్రదర్లా భరోసా ఇచ్చారు.
ఓకే, అన్ని క్యారెక్టర్లు అర్థమైనాయి, కానీ ఆ పోలీసులు ఎందుకు నిన్ను తరుముతున్నారు?
అది అర్థం కాకే సార్ 100 కిలోమీటర్ల స్పీడ్లో పరిగెత్తున్నా.
లీవ్ it, వదిలేయ్, వెళ్ళు. ఆ నమ్మక ద్రోహి మురళీమోహన్ గారిని లేపేయి, శ్రీదేవి పెళ్లి ఆపేయి, ఎంతమంది అడ్డం వచ్చిన వాళ్ళందరినీ అంతం చేసేయి, శ్రీదేవిని సొంతం చేసుకో, వెళ్ళు.
మరి ఆ కుక్క?
నీ ఫ్లాష్ బ్యాక్ విని ఆ కుక్క ఎప్పుడో కుక్క చావు చచ్చింది. అదిగో బలమైన గుండున్నాడు కాబట్టి నేను ఇంకా బ్రతికే ఉన్నాను.
Thank you అయ్యా.
మందుని మంచిని విడదీయగలరు, మనసులను ఎవరు విడదీయలేరు.
తల్లి తోడు సార్, నాకేం పాపం తెలియదు సార్.
మిస్టర్ నాగేశ్వరరావు, ఇంకేనా మన నుంచి తప్పించుకుంటావు?
నాకేం తెలియదు సార్, తల్లి తోడు సార్.
మా హోమ్ మినిస్టర్ గారి మనవరాలు కిడ్నాప్.
నేను కిడ్నాప్ చేయడం ఏంటి సార్? నాకేం
అది కాదయ్యా, మా హోమ్ మినిస్టర్ గారి మనవరాల్ని కిడ్నాపర్స్ నుంచి రక్షించావా? దానికి గాను మా హోమ్ మినిస్టర్ గారు నీకు ప్రైజ్ మనీ ఇమ్మన్నారయ్యా. ఎప్పటి నుంచో వెతుకుతుంటే ఇప్పుడు దొరికావయ్యా.
సార్ ఆ కవర్ ఇవ్వండి.
Thank you sir.
It's okay.
అమ్మ శ్రీదేవి నిశ్చితార్థం. వస్తాను సార్. ఆపండి.
పిలవని పేరంటానికి ఎందుకు వచ్చావు?
భోజనానికి అయి ఉంటది, ఫ్రీ మీల్స్ కదా, అడ్డమైన వాళ్ళు వచ్చేస్తారు.
నేను వచ్చింది భోజనానికి కాదు, ఈ నిశ్చితార్థం ఆఫ్ చేయడానికి. వీడి క్యారెక్టర్ మంచిది కాదు.
మరి నీ క్యారెక్టర్ మంచిదా? నా కళ్ళ ముందే తాగి తందనాలాడావు, చెడు తిరుగుళ్ళు తిరిగావు. మరి నువ్వు చేసిందేంటి?
అదంతా అబద్ధం శ్రీదేవి. నా క్యాన్సర్ ఉందనుకోని నీకు దూరం అవ్వాలని అలా నాటకం ఆడాను.
మళ్ళీ ఇదో కొత్త నాటకమా?
నాటకం కాదు, సినిమాయే. ప్రేమాభిషేకం స్టోరీ చెప్పేస్తున్నాడు ఏదో మనకి.
మురళి, వాడిని తిట్టినా మన నోరే నొప్పెడుతుంది, కానీ వాడికేమీ అవ్వదు.
ఫస్ట్ టైం ఫ్యాక్ట్ చెప్పావు, నిజమే. ఉమ్మేసినా దులిపేసుకు వెళ్ళిపోతాడు ఎదవా.
చూడు బాబు, ఒక్కసారి ఆగిపోయిన దీని పెళ్లి మళ్ళీ ఆగిపోతే ఈసారి మా ఇంటిల్లి పాతి ప్రాణం పోతుంది. దయచేసి వెళ్ళిపో.
ఇంకా వాడితో మాట్లాడి మెడబెట్టి బయటికి గంటేక.
వెళ్తానండి, వెళ్ళిపోతాను. శ్రీదేవి కోసం డబ్బు అయితే సంపాదించాను, కానీ శ్రీదేవిని దక్కించుకోలేకపోయాను. శ్రీదేవి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒక్కటి మాత్రం నిజం, నా క్యాన్సర్ ఉందనుకోని నువ్వు సుఖంగా ఉండాలనుకుని నీకు దూరం అయ్యాను. సుధకు దగ్గరైనట్టు నటించాను. ఇప్పుడు చెప్తున్నాను, నా క్యాన్సర్ లేదు. కావాలంటే డాక్టర్ గుమ్మడి గారికి ఫోన్ చేసి కనుక్కోండి.
నమ్మద్దు. శ్రీదేవి
నాగేశ్వరరావు గారు చెప్పింది నిజం, ఆయన క్యాన్సర్ లేదు.
హాహా, కరెక్ట్ టైంకి వచ్చిన బంగారు కొండ. ఆడు చెప్పేది నిజం.
రాబావా రా, అన్న నీకు ముహూర్తం ఫిక్స్ చేశాడు.
శ్రీదేవి, గుమ్మడి గారికి ఫోన్ చేయి.
రాబావా రా.
పెద్దబాయ, డాక్టర్ గుమ్మడి గారికి ఫోన్ చేయి, ప్లీజ్ ఫోన్ చేయండి, ప్లీజ్.
తీసిపోండి, తీసిపోండి ఎదవనే. ఎస్.
చెల్లెమ్మను తీసుకురండ్రా. అమ్మా, నా చెల్లెమ్మ ఎట్లున్నదిరా?
చీరలో చాలా సెక్సీగా ఉందన్నా.
నా చెల్లెల్నే కాదు, ఎవ్వరి చెల్లెలనైనా కామంతో చూస్తే నాకు నచ్చదు. చెల్లెమ్మకి దిష్టి తీయరి. బావేడమ్మా? బావెట్టుండ్రా? ఎట్టున్నాడంటే సప్పుడు చేయరంబే.
నల్ల చందమామలు ఎక్కున్నాడన్నా.
అబ్బా, కరెక్ట్ చెప్పినవరా, నల్ల చందమామ లెక్కనే ఉండు.
సార్ నేను చెప్పేది వినండి సార్, నేను శ్రీదేవిని మనస్ఫూర్తిగా ప్రేమించానండి.
అచ్చచ్చచ్చచ్చచ్చచ్చ, నీ ఒక్కనికే ఉన్నా అదిరా మనసు?
అయ్యో
నా చెల్లెల్ది మనసు కాదా? నా చెల్లెలు కాలి గోరికి పనికిరావు బే.
అది కాదన్న నేను చెప్పేది, అది కాదు బావా.
ఏ ఇప్పుడే నీ పెండ్లి, రేపు హనీమూన్కి హాంకాంగ్. చూస్తున్నావేమరా పంతులు, షురూ చేయి.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం.
తోల్కబొర్రా ఆయన్ని.
తోలుకుపోవడానికి నేను బర్రెనా గొర్రెనా?